ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి 1067 మంది రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ కాలేదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత 5,000 రూపాయలు అనేది ఏ కారణంతో రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడలేదు అనేది ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరిగింది. దాదాపుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి 99.98% ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే జమ చేయడం జరిగిందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కొంతమంది రైతులకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. దానికి గల కారణాలు అనేది వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చిన్న వీడియో. వీడియోని చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి నా ఛానల్ ద్వారా ఇలాంటి చక్కటి అప్డేట్స్ వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 5,000 రూపాయలు అనేది జమ కాకపోవడానికి అసలు కారణాలు ఇవేనండి. ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు డబ్బులు అనేది అకౌంట్స్కి పడలేదు. రెండోది మనం చూసుకున్నట్టయితే భూమి యజమానులు మరణించిన రైతుల పేర్లు జాబితాలో లేకపోవడం, వారసులకు పాసు పుస్తకాలు జారీ కాకపోవడం, భూమికి ఆధార్ లింకింగ్ సమస్యలు ఉండడం, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకప్ అనేది కాకపోవడం, ఈ విధంగా ప్రస్తుత లేదా మాజీ ప్రజాప్రతినిధులు, 20,000 కంటే ఎక్కువ జీతం పొందే ఉద్యోగులు, 10 సెంట్ల కంటే తక్కువ భూమి కలిగి ఉన్న వారు, మైనరులు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ కారణాలతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడకపోవడం. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మీ బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐతో యాక్టివ్ ఉందో లేదో మనమైతే చెక్ చేసుకోవాలి. మన బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ అప్డేట్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. ఈకేవైసీ అనేది రైతు చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది పడతాయి. తప్పులుంటే సవరించండి. పేరు, ఆధార్ ఖాతా నెంబర్, పాస్బుక్ వంటి వివరాల్లోని పొరపాట్లు ఉంటే తక్షణమే రైతు అనేది సరిచూసుకోవాలి. ఈ విధంగా కొన్ని కారణాల వల్ల అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవరైనా ఏదైనా రైతులు ఉంటే ఖచ్చితంగా రెండో విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని అనేది మీరు చెక్ చేసుకొని వాటిని యాక్టివేట్ చేసుకుంటారనేసి ఈ అప్డేట్ ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ఇంత చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా మిస్ కాకండి. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలను ఆగస్ట్ 2 శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను జమ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. చక్కటి అప్డేట్తో మంచి వీడియోని చేస్తా. Bye friends. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి 1067 మంది రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ కాలేదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత 5,000 రూపాయలు అనేది ఏ కారణంతో రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడలేదు అనేది ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరిగింది. దాదాపుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి 99.98% ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే జమ చేయడం జరిగిందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కొంతమంది రైతులకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. దానికి గల కారణాలు అనేది వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో. వీడియోని చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి నా ఛానల్ ద్వారా ఇలాంటి చక్కటి అప్డేట్స్ వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి 5,000 రూపాయలు అనేది జమ కాకపోవడానికి అసలు కారణాలు ఇవేనండి. ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు డబ్బులు అనేది అకౌంట్స్కి పడలేదు. రెండోది మనం చూసుకున్నట్టయితే భూమి యజమానులు మరణించిన రైతుల పేర్లు జాబితాలో లేకపోవడం, వారసులకు పాసు పుస్తకాలు జారీ కాకపోవడం, భూమికి ఆధార్ లింకింగ్ సమస్యలు ఉండడం, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకప్ అనేది కాకపోవడం. ఈ విధంగా ప్రస్తుత లేదా మాజీ ప్రజాప్రతినిధులు, 20,000 కంటే ఎక్కువ జీతం పొందే ఉద్యోగులు, 10 సెంట్ల కంటే తక్కువ భూమి కలిగి ఉన్న వారు, మైనరులు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ కారణాలతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడకపోవడం. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మీ బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐతో యాక్టివ్ ఉందో లేదో మనమైతే చెక్ చేసుకోవాలి. మన బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ అప్డేట్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. ఈకేవైసీ అనేది రైతు చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది పడతాయి. తప్పులుంటే సవరించండి. పేరు, ఆధార్, ఖాతా నెంబర్, పాస్బుక్ వంటి వివరాల్లోని పొరపాట్లు ఉంటే తక్షణమే రైతు అనేది సరిచూసుకోవాలి. ఈ విధంగా కొన్ని కారణాల వల్ల అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవరైనా ఏదైనా రైతులు ఉంటే ఖచ్చితంగా రెండో విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని అనేది మీరు చెక్ చేసుకొని వాటిని యాక్టివేట్ చేసుకుంటారనేసి ఈ అప్డేట్ ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ఇంత చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా మిస్ కాకండి. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలను ఆగస్ట్ 2 శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను జమ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. చక్కటి అప్డేట్తో మంచి వీడియోని చేస్తా. Bye friends.